హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి బాలభారతిలోని ఆటలు ప్రాముఖ్యత అనేటువంటి లెసన్ని చూడబోతున్నాము. 5వ తరగతి, Pune, MAHARASHTRA గవర్నమెంట్ది. ఆటల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది చూద్దాం. మన పెద్దలు ఏమన్నారు? ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు పెద్దలు. అంటే అంటే ఏంటి ఆరోగ్యం అంటే ఏంటి? జబ్బు లేకుండా ఉండడం అనమాట. జీవించడమే గొప్ప సంపద. ఈ ఆటల వలన ఆరోగ్యం లభిస్తుంది. మానవులకు ఆరోగ్యానికి ఆహారము ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యము. సో చదువు సంధ్యలు, సంగీత కచేరీలు, వినోద ప్రదర్శనలు మానసిక ఆనందాన్ని కలిగింపచేస్తాయి. అంతేగాని శారీరక ఆనందాన్ని కలిగింపచేయవు ఆటలు. శారీరక ఆనందాన్ని కలిగించేసేవి ఏంటంటే ఆటలు అనమాట. కాబట్టి ఇవి చదువు సంధ్యలు, తర్వాత సంగీత కచేరీలు, ఇవన్నీ వచ్చేసి మన యొక్క మానసిక ఆనందాన్ని ఇస్తాయన్నమాట. ఈ ఆటల్లో అనేక రకాలు ఉన్నాయి. ఇంటిలో లేదా పాఠశాల లోపల ఆడేటువంటి ఆటలు ఉన్నాయన్నమాట. ఇండోర్ గేమ్స్, తర్వాత వచ్చేసి క్యారమ్ బోర్డు, చదరంగము, చెస్ అని మొదలగున్న వాటిని వచ్చేసి ఇండోర్ గేమ్స్ అంటారు. బహిరంగంగా ఇంటికి బయటికి వెళ్ళి ఆవరణలో లేదా పాఠశాల మైదానంలో ఆడేటువంటి ఆటలను ఏమంటారంటే అవుట్డోర్ గేమ్స్ అని అంటారు. వాటిలో వచ్చేసి చెడుగుడు, ఖోఖో, కబడ్డీని చెడుగుడు అంటారు. తర్వాత కుంటె ఆట, తొక్కుడు బిళ్ళ, బిళ్ళంగోడు, ఇవన్నీ వచ్చేసి మొదలగున్నవన్నీ పాతకాలంలో ఉండేవి. వివిధ రాష్ట్రాల మధ్య, వివిధ దేశాల మధ్య జరిగేటువంటి క్రీడా పోటీలను అంతర్రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ క్రీడలు అని అంటారు. మన భారత జాతీయ ఆట ఏంటంటే హాకీ అనమాట. అంతర్జాతీయ క్రీడలకు మొట్టమొదటిసారిగా తగిన ప్రాధాన్యతనిచ్చినటువంటి వారు ఎవరంటే గ్రీసు దేశస్థులు. పలు రకాల ఆటలను కూడా రూపొందించి పెద్ద ఎత్తున పోటీలను కూడా వారు నిర్వహించారనమాట. ఈ పోటీలు క్రీస్తు పూర్వము 776 సంవత్సరంలో గ్రీకు దేశంలోని ఒలింపియాలో ప్రారంభించబడ్డాయి. కనుకనే ఈ పోటీలకు ఒలింపిక్ క్రీడోత్సవాలు అనేటువంటి పేరు వచ్చిందనమాట. కాబట్టి ఈ యొక్క గ్రీకు దేశంలో ప్రారంభమైనందువలన, ఒలింపియాలో ప్రారంభమైనందువల్ల మనకు ఒలింపిక్స్ అనేటువంటి పేరు వచ్చింది. ఈ యొక్క హాకీ, ఫుట్బాల్, బ్యాడ్మింటన్లు మొదలైనవన్నీ మనం అక్కడి నుంచే నేర్చుకున్నవి. క్రీడలు ఆడడము అక్కడ ఆడేవాళ్ళము. ఒలింపిక్ అనేటువంటి పేరు వచ్చింది. అంతేగాని క్రీడల్లో పేరు పొందినటువంటివి ఏంటంటే హాకీ, ఫుట్బాల్, బ్యాడ్మింటన్ అనేటువంటి మొదలగున్నవి. ఇవన్నీ వచ్చేసి విదేశాల నుంచి వచ్చినవే. ఈ ఆటలన్నిని వచ్చేసి నిబంధనలను అనుసరించి ఆడుతారనమాట. క్రీడాకారులకు విజయకాంక్ష అంటే విజయోత్సాహముతో వాళ్ళు వచ్చేసి కాంక్ష, వాళ్ళు కలలు కనే విధంగా పట్టుదల అనేటువంటిది అవసరము. అలాగే సౌహార్ద్రత, సాంఘిక భావము, మైత్రి క్రీడల వలన పెంపొందుతాయి అన్నమాట. ఈ చెడుగుడు ఆట వలన శారీరక అవయవములన్నింటిలో కదలిక, పటుత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. ఖోఖో వలన కాళ్లకు పుష్టి కలుగుతుంది. చదరంగం ఆడడం వలన మేధా సంపత్తి పెరుగుతుంది. క్యారమ్స్ వల్ల ఏకాగ్రత, సూక్ష్మ గ్రాహిత్యము అలవడుతుంది. మనసుకు ప్రశాంతత, ఉత్తేజము చురుకుదనము కూడా కలుగుతాయి. ఆటల్లో అభిరుచి నుండి ప్రతిభ చూపించినటువంటి విద్యార్థిని విద్యార్థులను ప్రభుత్వము ప్రోత్సహిస్తూ ఉపకార వేతనాలను కూడా అందజేస్తుంది. వాళ్ళకి కొంత బహుమతులను కూడా ఇస్తుంది. జాతీయ అంతర్జాతీయ పోటీల్లో గెలిచినటువంటి వారికి వ్యక్తిగత పతకాలు అనేటువంటి బంగారు, వెండి, రాగి, గ్రూపు పతకాలను కూడా ఇస్తుంది అనమాట. అంతేకాకుండా బిరుదులను, నగదు బహుమతులను కూడా అందజేస్తున్నాయి. అంతేకాకుండా అంతర్రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విశేష ప్రతిభ చూపించినటువంటి క్రీడాకారులకు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవడానికి ఉద్యోగ నియామకము, పదోన్నత విషయంలో ప్రత్యేక రిజర్వేషన్ల విధానము ప్రభుత్వం అనేటువంటిది వీరికి అందరికీ అందజేస్తుందన్నమాట. క్రీడల ఆవశ్యకతను బాలబాలికలందరూ గుర్తించి తమ అభిరుచిని తగిన క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొని ఆరోగ్యప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుతారని ఆశిద్దాము. కాబట్టి క్రీడలు ఎంత ముఖ్యమైనటువంటిది, వాటి వల్ల మనకు మేధ సంపత్తి పెరుగుతుంది, శరీరం పటుత్వము లభిస్తుంది, శరీర అవయవాలన్నీ గట్టిపడతాయి. దానివల్ల మనకు అనేసి ఒక కాన్సన్ట్రేట్ అనేటువంటిది వస్తుంది, ఏకాగ్రత అనేటువంటిది వస్తుంది. ఆ ఏకాగ్రత వలన మనం వచ్చేసి అనేకమైనటువంటి విషయాల్ని మనము సాధించగలుగుతాము అనేటువంటిది ఇక్కడ మనకు ఆటల ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ భాగ్యము అర్థాలు వచ్చేసి భాగ్యము, సంపద, లభిస్తుంది అంటే దొరుకుతుంది, నిర్వహించారు అంటే జరిపించారు, సౌహార్ద్రత అంటే మంచి మనస్సు లేదా హృదయము, పుష్టి అంటే బలము, మేధా సంపత్తి తెలివితేటలు, సూక్ష్మగ్రాహిత్యము అంటే అతి చిన్న విషయాన్ని కూడా తెలుసుకునే శక్తిని, అభిరుచి కోరిక, ప్రతిభ నేర్పు, ఆవశ్యకత అవసరము. చీకటిని ఛేదించినటువంటి క్రీడాకారుడు గురించి తెలుసుకుందాము. రమేష్లోని పట్టుదలను, ఆసక్తిని కనిపెట్టాడు. సరే, చీకటిని ఛేదించినటువంటి క్రీడాకారుడు గురించి మనం తెలుసుకోబోతున్నాము. 2013 డిసెంబర్ 23వ తేదీన గౌహతిలో జరిగినటువంటి 9వ జాతీయ యూత్ బాలబాలికల వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో 15 సంవత్సరాల పరిపాటి రమేష్ అనేటువంటి రజిత పతకాలను సాధించాడు. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఎందుకంటే అతనికి కనుచూపు లేదు, గుడ్డివాడు, పుట్టుకతో గుడ్డివాడు. కానీ పట్టుదలతో తన శారీరక లోపాన్ని అధిగమించాడు. దృఢ నిశ్చయంతో ఎన్నో కష్టాలను ఎదురీదాడనమాట. ఇక రమేష్ పుట్టుపూర్వోత్తరాలు ఏంటంటే, రమేష్ శ్రీకాకుళం జిల్లాలోని పొందూరుకు చెందినవాడు. అతని తల్లిదండ్రులు రోజువారీ కూలీ చేసుకుని బ్రతికేటువంటి వాళ్ళు అనమాట. అతని సహోదరునికి కూడా చూపు లేదు. రమేష్ పొందూరులో ప్రభుత్వ నివాస అంధుల పాఠశాలలో చదువుకున్నాడు. వెయిట్ లిఫ్టింగ్ క్రీడ యందు ఆసక్తిని పెంచుకున్నాడు. ప్రారంభంలో బరువైన కర్రలను ఎత్తడం ప్రారంభించాడు. ఆ తర్వాత వచ్చేసి అతి బరువైనటువంటి ఇనప కడ్డీలను ఎత్తడం ప్రారంభించాడనమాట. పాఠశాలలో ఆటల ఉపాధ్యాయులైనటువంటి రవికుమారు రమేష్లోని పట్టుదలను, ఆసక్తిని కనిపెట్టాడనమాట. కంటి చూపు లేకపోయినా చూడండి, మనము పట్టుదలతో దేనైనా సాధించగలుగుతాము అనేటువంటిది ఇక్కడ చూపించడం జరిగింది. రమేష్కి వెయిట్ లిఫ్టింగ్లోనూ మెలకువలను నేర్పించి అతన్ని తీర్చిదిద్దారనమాట. వారి తల్లిదండ్రులను ఒప్పించి అతన్ని తన దగ్గర పెట్టుకునే ఆహార విషయంలోనూ క్రీడా విషయంలోనూ చాలా శ్రద్ధ చూపారనమాట. ఆ యొక్క తల్లిదండ్రులు కావచ్చు లేదా టీచర్లు కావచ్చు. తర్వాత జనవరి 2014లో విజయనగరంలో రాష్ట్ర స్థాయి వెయిట్ లిఫ్టింగ్ పోటీల సబ్ జూనియర్ విభాగంలో బెస్ట్ లిఫ్టర్ క్రీడాకారునిగా నిలిచాడనమాట రమేష్. ఈ క్రీడలకు కావలసినటువంటి సాధనాలు, సదుపాయాలు, కనీసము తగిన బూట్లు కూడా లేకపోయినా రమేష్ పట్టుదలతో ముందుకు సాగుతున్నాడు. ఇతను ఇనుప బార్లతోనే సాధన సాగిస్తున్నాడు అనమాట ఈ పిల్లవాడు. ప్రారంభంలో శరీరం ఎంత నొప్పి పెట్టినా, మణికట్టు దగ్గర బాధ కలిగినా నేను ఆటను వదలలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా వెయిట్ లిఫ్టింగ్ నేర్చుకున్నాడు. నాతో పాటే నా కోచ్ కష్టపడుతున్నారు. అందుకే ఇంకా పెద్ద పోటీల్లో గెలవాలి అని, మరికొన్ని పథకాలు సాధించాలని, నేను కనీసం గెలుచుకున్న మెడల్స్ కూడా చూడలేను అని చెప్పుకూర్చాడు అనమాట ఆ పిల్లవాడు. 2016 రియో డి జనైర్లో జరిగేటువంటి పారా ఒలింపిక్స్లో పాల్గొని స్వర్ణ పతకం సంపాదించాడనేటువంటిది నా లక్ష్యము అని చెప్తూ వచ్చాడనమాట రమేష్ చెప్పాడు. దృఢ సంకల్పంతో మనము దేన్నైనా మనం సాధించగలుగుతాము. చీకటిని ఛేదిస్తూ వెలుగు వైపు సాగుతున్నాడు పారపాటి రమేష్. అతన్ని పారా ఒలింపిక్స్ క్రీడల కొరకు ప్రోత్సహిద్దాము. అతని పట్టుదలను, క్రీడాస్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుందాము. చూడండి, పట్టుదల ఉంటే దేన్నైనా సాధించగలుగుతాము అనేటువంటిది ఈ యొక్క పిల్లవాడిని చూసి మనము, రమేష్ను చూసి మనము నేర్చుకుంటాము.